హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు లక్ష్మి. ఈరోజు అరిసెలు తయారీ విధానం ఏంటంటే 4 కిలోలకి అంటే కొంచెం ఈ అరిసెలు పట్టులో కూడా 2 రకాలు ఉంటాయండి. కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం ముద్రపొట్టు పడతారు, లేదా అంటే మెత్తగా ఉండాలా, స్మూత్గా ఉండాలా, నోట్లో వేసుకుంటే అన్నపూసలా కరిగిపోవాలనుకుంటే అంటే కుంచుడు అంటే 4 కిలోలండి. 4 కిలోలకి 1 కిలోన్నర చక్కెర, కిలోన్నర బెల్లము వేస్తాను. బాగుంటాయండి. చూడండి ఆ చక్కెర చూడండి, అంటే 5 కిలోలకి 3 కిలోలు బెల్లం వేసాను, 1 కిలో చక్కెర వేసాను. అంటే షాప్ నుంచి తెచ్చారు చక్కెర, ఇది కొలతతోటి కొలిసి వేయడం జరిగింది. చూడండి, ఇప్పటికీ కూడా మా పల్లెటూరులోని ఈ పూర్వకాలం అవి ఎప్పుడుదో వాళ్ళ అత్తగారు ఇచ్చిందంటండి ఈవిడికి. ఈ మోన్ తవ్వ, మరి ఇది చెక్క తవ్వ ఏటో మరి దేంతో తయారయ్యిందో, ఇది చెక్క తవ్వలాగా ఉంది. చూడండి, పూర్వకాలం వస్తువులు ఇంకా మా పల్లెటూరులో ఇంకా నడుస్తున్నాయండి. ఇది మా పల్లెటూరు వాతావరణం. హాయ్ ఫ్రెండ్స్, చక్కెర బెల్లం వేసాం కదా, తగినంత వాటర్ వేసుకోవాలా. అంటే అది కొంచెం తేలాడా పోసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్, మనకి పాకానికి వచ్చేలాగా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగని మళ్ళీ ఎక్కువ వేస్తారు కనుక ఈసారి చూడండి ఫ్రెండ్స్, మాది కట్టెల పొయ్యి మీద పెట్టాము బెల్లం. ఈసారి ఇది పట్టుకొచ్చే వరకు మరిగించాలి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇలా నెట్టేసే వరకు ఉండాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మరగనిచ్చి పాకానికి వచ్చేలా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇలా నెట్టేయాల పాకం. ఇలా నెట్టేస్తే మనకి అరిసెలు పొట్టు అనేది మనకి క్లియర్గా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, చిన్నది రావాలి.
చిన్న ఉందావా? ఇది పొంగల్ కొట్టు వచ్చేసింది. బుల్లి ఏదా వచ్చేసింది? ఎయ్యి.
ఏది పొట్టేది?
వచ్చేసింది బుల్లి.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ పొట్టు మీద వేయాలన్నమాట.
వచ్చేసింది, చూడక్కలేదు. దాముడు.
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా పొట్టు వచ్చిన తర్వాత ఇలా వరిపిండి వేసి మనం తిప్పాల బాగాన.
చెప్పాలా? గిరగిరగ తిప్పి బలబల తిప్పి ఏమి చేసినాను వయ్యాలో.
మంట తగ్గించేయక ఇంకానా నెట్ట వేసేదాకా ఉంచు మంట,
వంగ తగ్గించమంట.
చిన్న మంట వచ్చేసానమ్మ.
చిన్న మంట.
చిన్న మంటెట్టు.
లక్ష్మీ వెళ్ళాలు వైభాగం, గౌరీ వెళ్ళాలు వైభాగం, సీతాదేవిని కూర్చోబెట్టని తన్మాదేవిని పెట్టానమ్మా, తనబాలోని
చూడండి ఫ్రెండ్స్, గాన గంధర్వులు ఆ పొట్టెట్టాడు అలా పాట పాడాలనుకున్నారు కానీ ఫ్రెండ్స్, ఏదో జోక్గా అందరూ అమ్మలక్కలు అందరూ ఒక దగ్గరికి చేరితే ఎలాగుంటుంది అలాగా.
ఏమి చేసినాని. పంచి పడవలు పంచి నెయ్యలోను ఆవు చెక్కలు ఆవు దొడలోని.
పాకలో ఉన్నదన్నా పెద్దదే.
ఎలా పట్టుకో, ఎలా పట్టుకో, ఎలా పట్టుకో, అలా పట్టుకో. ఆన్ చేసింది.
ఇల్లు ఇయ్యమ్మా.
ఈసారి పాట పాడండి ఆలస్యం పిన్ని.
నువ్వు పాను, నువ్వు బాగుండద్దే పాడుకుంటే
ఇప్పుడు దాకా కలిపారు, అడిగి ఎందుకు కట్టింది?
ఇంకా నేను రాయబాబు చాలా చేస్తున్నానా?
పొలం తీసమా.
ఇలా మలాయించుకొని కలిపితే కానీ అరిసికి అందించి.
ఇంకో దీంట్లో చిన్న వేసింది.
అటు పక్క తీసాను.
నాకు
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకోవాలా, అంటే కొంచెం ఎక్కువ మోతాదు కదా, అందుకని పళ్ళు వేసారు, వేసి దాని నిండా ఆయిల్ పోసారు.
అంతగా చెయ్యి, అంతగా ఎంత బాగుంది.
ఇల్లు బుట్టెట్టండి అందాక.
అన్నా బొట్టేసి
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా ఉండ చేసుకొని ఈ రేకు మీద వేసుకొని ఈ అంటే
ఓయ్ అదే అడిగిన నూనె కింద బాగుందా?
చూడండి ఫ్రెండ్స్, మనం ఇలాగ వేసుకోవాలా ఈ అరిసెని.
గిన్నె ఎట్టమ్మా, గిన్నె నూనె కారిపోద్ది తిరవే.
అది
అంటే బాగా కాలుతుంది ఫ్రెండ్స్, అందుకని గరిటతో వేసాను.
కూరదాకా ఎట్టోళ్ళ కూరదాకా.
పోదాక ఎట్టారు ఎట్టమ్మా.
చూడండి ఇలా చేసుకోవాలా మనం అరిసు తయారీ విధానం. అంటే ఇది కొంచెం శుభకార్యంలో వాడే కాబట్టి మనం ఇందులోని నువ్వు పప్పు అది యాడ్ చేయలేదు.
ఓయ్ ఆగిపోయిందటే, ఆగిపోయిందటే.
లేదంటే మాత్రం నువ్వు
దేవి
గిన్నె కూరదా కట్టి ఇంట్లో తెస్తున్నాను.
పప్పు అది కూడా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అలా పొయ్యి మీద కూర అలా పెట్టి
అదిగో చూడండి, ఆ ఏగిన తర్వాత అవి ఎలా తీయాలో అలాగే తీయాలన్నమాట.
ఓయ్ ఇంట్లో కాపాడలేదు, కాపాడలేదు.
ఓకేనా ఫ్రెండ్స్?
కాపాడుతుంది అలా దాన్ని కాపాడుతుంది.
ఏదో ఆదిమనుషులు అరిసెలు వండితేనంట ఏదో ఆ సాగుతున్నదండి ఈ అరిసెల మీద కూడా.
నా
ఆదిమనుషులు అరిసెలు వండితేనంట పిల్లి వచ్చి ఏదో నూనె నాకేసిందంటండి.
తప్పింది మాడిపోతుంది. నా అయిపోతుంది.
అలాగా ఏంటంటే మా ఛానల్ నచ్చినట్టయితే, ఈ పల్లెటూరు లక్ష్మి ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
అలా అగ్గి మీద ఎట్టావు, అగ్గి మీద ఎట్టావు బుట్ట అగ్గి మీద ఎట్టావు.
పెట్టా పెట్టా పెట్టు అగ్గు నొప్పున్నా ఈ వాటర్
ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ ఉండాలి, మీ అందరిలో నేను ఉండాలి.
లొకేషనా?
ఓకే.
తెచ్చింది నా కోల్కేసి.